Hi friends, welcome to Varshith nine three seven అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకునేదాన్ని అండి. అయితే ఈరోజు సన్షైన్ అపార్ట్మెంట్ వాళ్ళు అసలు పోలి పాడ్యమి పూజ అయితే ఘనంగా సెలబ్రేషన్ చేసుకున్నారండి. ఒక పండగ వాతావరణం చేసుకున్నారు. తులసి మొక్కకైతే ఇలా చుట్టూ పందిరి వేశారు. కార్తీక పౌర్ణమి రోజు పందిరి వేసి ఎలా పూజ చేసుకుంటామో అలా పూజ చేసుకున్నారు. అందరూ అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా ఉదయాన్నే లేచి సామూహికంగా ఇలా రెడీ చేసి తులసమ్మకు పూజ చేసి రాధాకృష్ణుల పటం పెట్టి అక్కడైతే పూజా కార్యక్రమం అయితే అంతా చేశారండి. అందరూ కలిసి చేసుకుంటే సామూహికంగా ఏదైనా సరే బాగుంటుంది. మనం నది స్నానం చేయలేకపోయాము కాబట్టి ఇలా ఇంట్లో అయినా సరే పోలి పాడ్యం పూజ అయితే చేసుకోవాలండి. కార్తీక మాసం చేయలేని వాళ్ళు ఈ పోలి పాడ్యం రోజు ముప్పై మూడు పోవత్తులు వెలిగించడం అయితే మనకు అందరికీ తెలిసిన విషయమే కదండి. ఈ పోలి పాడ్యమి పూజకు కావలసిన అయితే అందరూ చేసుకోవచ్చండి. ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీసుకొని స్నానం చేసి అయితే పొద్దున్నే చేసుకోవాలి. ఇది చుక్కలు రాకముందే చేసుకోవాలి, సూర్యోదయం కంటే ముందే చేసుకోవాలి. అందరూ కలిసి ఇలా సామూహికంగా పూజా కార్యక్రమం అయితే కంప్లీట్ చేసుకున్నారండి. తులసి మాతకి బంతిపూలు తోరణాలు కట్టి ఇలా పందిరేసి మామిడాకులకి బొట్లు పెట్టుకొని అందరూ కలిసి తులసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారు. అక్కడ రాధాకృష్ణ ఫోటో కూడా పెట్టుకున్నారు. తులసి మాత అష్టోత్తర నామాలు కూడా చదువుకున్నారు. అందరూ అరటి దొనలు అయితే రెడీగా పెట్టుకున్నారండి. అందరూ కలిసిన తర్వాత దీపాలు వదిలిన తర్వాత ఇలా అందరూ ముత్తైదులు కలిసి సామూహికంగా పసుపు కుంకుమలు ఇచ్చుకున్నారు. అందరూ కలిసి చేసుకుంటే ఏ పనైనా సరే సరదాగా సంతోషంగా ఉంటుందండి. అందరూ కూడా అక్కడ హ్యాపీగా అందరూ రెడీ అయ్యి ఉదయం పూటే వచ్చారు. అందరూ పట్టు చీరలు కట్టుకొని రెడీ అయ్యారండి నీట్గా కూడా. ఏ చిన్న వాతావరణమైనా ఇలా అందరూ కలిసి చేసుకుంటే సందడిగా బాగుంటుంది. మా ఇంటి మహాలక్ష్మిలాగా ఉన్నారు. అది సూర్యోదయం అన్ని ఏ పూజ చేసుకున్నా కూడా చక్కగా అనిపిస్తుందండి. ఉదయం పూట పీస్ఫుల్ వాతావరణంతో ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంటుంది. అలాగే తులసిమాత దగ్గర అక్కడ బంగారు తులసి చెట్టు కూడా పెట్టుకున్నారంట. అందరూ కలిసి సామూహికంగా పూజా కార్యక్రమాలు అయితే పాల్గొన్నారు. తులసిమాతకి పూజ, హారతి, అష్టోత్తరాలు అయితే చదువుకున్నారండి. తర్వాత అందరూ కలిసి ఒక టబ్బులో నీళ్లు, అందులో కొంచెం గంగా నీళ్ళు వేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అలా అందరూ కలిసి వేసేసుకొని అరటి దొనల్లో ముప్పై మూడు పువ్వొత్తులండి. ముప్పై మూడు పువ్వొత్తులు లావుగా చేసుకుంటే దొనలో ఉండదండి. అందుకని సన్నగా అందరు కలిసి ముప్పై మూడు పువ్వొత్తులు అయితే ఒక్కొక్కరు చేసుకొని నెయ్యిలో తడుక్కొని వచ్చారు. అందరూ కలిసి సామూహికంగా ఇలా ఎవరికి తోచిన దాంట్లో టబ్లో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ అందరూ కూడా చేసుకొని వదులుకున్నారు. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మ ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర. కొండంత పసుపు కుంకుమ, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకీయవమ్మ అంటూ అందరూ ఈ శ్లోకాన్ని చదువుకుంటూ అరటి దొనలో దీపాన్ని అయితే వదిలారండి. ఇది ఆవు నెయ్యితో చేసి ముప్పై మూడు అయితే వత్తులాగా చేసుకొని వెలిగించుకోవాలి. ఇది అగరబత్తితోనే వెలిగించుకోవాలి. అందరు వెలిగించిన తర్వాత నక్షత్రాన్ని చూసి అయితే పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం అయితే పెట్టుకొని, పోలీస్ వర్గం కథ కూడా చదవచ్చిన వాళ్ళు చదువు రాని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళైతే ఒక ఆడియో పెట్టుకున్నారు. ఆడియో అందరికీ వినబడేలాగా పూజ చేసేంతసేపు ఆ ఆడియో అయితే పోలీస్ వర్గంది కథ అయితే పెట్టుకొని అందరు విన్న తర్వాత అక్షంతలు అయితే వేసుకున్నారు. వీళ్ళు చేసుకున్న పోలి పాడ్యమి పూజ అండి. చిన్నదైనా సరే అందరూ సామూహికంగా కలిసి చేసుకుంటే హ్యాపీగా సంతోషంగా ఉంటుంది కదండి. ఏదైనా సరే అందరం కలిసి చేసుకోవాలి, కలిసి ఉండాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.